Hello guys, welcome back to Uma All In One. ఈ రోజు ఈ వీడియోలో నేను మన హెల్త్ కి ఎన్నో బెనిఫిట్స్ కలిగించే రాగి లడ్డూలు మీతో షేర్ చేస్తున్నాను. ఈ రాగి లడ్డూలు మనం కానీ పిల్లలు కానీ తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలకి ఇమ్యూనిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో చాలా సింపుల్ గా చేసేయొచ్చు. సో దీని ప్రాసెస్ ఏంటి, ఇది ఎలా చేయాలనేది చూసేయండి. Let's get into the video. First ఒక కడాయి పెట్టుకొని దాంట్లో one two tablespoons ghee వేసుకోవాలి. గీ వేసుకొని ఇలా మనము watermelon seeds, sunflower seeds and pumpkin seeds వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలి. అండ్ దీంట్లో మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అండ్ ఆల్సో హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది. మళ్ళీ ఇంకో one to two tablespoon ghee వేసుకొని ఇప్పుడు రాగి పిండి వేసుకొని ఇలా టూ కప్స్ రాగి పిండి తీసుకోవాలి. రాగి పిండి మంచిగా పచ్చి వాసన పోయే వరకు మంచిగా నేతిలో వేయించుకోవాలి. ఇలా వేగిన రాగి పిండిని మనము చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం రాగి పిండిని అండ్ సీడ్స్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎలా గ్రైండ్ చేసుకోవాలంటే మనము లడ్డు లాగా చేస్తాం కాబట్టి ఫైన్ పౌడర్ లాగా ఉండాలి. సో అలా అయితే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. మిక్సింగ్ జార్ తీసుకొని దాంట్లో మళ్ళీ రాగి పిండి వేసుకొని ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. రాగి పిండి మనం టూ కప్స్ తీసుకుంటే బెల్లం వన్ అండ్ హాఫ్ కప్ తీసుకోవాలి. ఇలా మెజర్మెంట్ చేసుకొని తీసుకుంటే లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం ఫైన్ పౌడర్ లాగా చేసుకున్న తర్వాత మనం దీంట్లో మనము కావాల్సినంత నెయ్యిని వేసుకుంటూ మనం ఉండల్లాగా చుట్టుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా ఉండల్లాగా చుట్టుకోవాలి. దీంట్లో ఎలాంటి పాలు నీళ్లు లాంటివి వేయకుండా ఇలా నేతితోనే ఉండలు చుట్టుకోవాలి. అలా అయితేనే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. సో చూసారు కదా గైస్, రాగి లడ్డూలు ఎలా చేసుకోవాలనేది. ఇంట్లోనే మన చేతులతో ఆరోగ్యకరమైన రాగి లడ్డూలను చేసి ఇవ్వండి పిల్లలకి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో ఉన్న న్యూట్రిషన్ బెనిఫిట్స్ ఏంటి అని పిల్లలకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ ragi laddu కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching this video. Bye, take care.